శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజుతో నీ పరీక్షా కాలం ముగిసింది బిడ్డ. అందుకే నీ సాయి మాటని ఒక్క నిమిషం విను, సంతోషిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తిని బయటికి తీయు. ప్రతి మనిషిలో కూడా అపారమైన శక్తి దాగి ఉంటుంది. ఒక మరణం తప్ప మనిషికి అసాధ్యం అనేది ఏదీ లేదు. ఎన్నో రంగాల్లో కూడా రుజువైంది కదా. అలాంటిది దీనివల్ల సాధ్యం కానిది ఏముంటుంది? నీలో అనంతమైన శక్తి దాగి ఉన్న విషయం నీకు తెలియదు. పాతకాలంలో కూడా మహాత్ములు తమ అనుభవం బలంతోనే మనిషి మనసు నిజస్వరూపాన్ని కనుగొన్నారంట. నేడు దూరదర్శన్, అలాగే సూక్ష్మదర్శిని, మరెన్నో సాంకేతిక అభివృద్ధులు కదా. అనేక విశ్వ రహస్యాలను శాస్త్రవేత్తలు బోధిస్తున్నారు. భగవంతుడు ప్రతి మనిషిని కూడా ప్రత్యేక నైపుణ్యాలతో సృష్టించాడు. రూపం, గాత్రం, చిత్రకళ, వాక్చాతుర్యం, రచనలు, క్రీడలు, ఇలా ప్రతి వారిలో ఏదో ఒక ప్రత్యేకత తప్పకుండా ఉంటుంది. ఏ ప్రత్యేకత లేని మనిషంటూ ఎవరు ఉండరు. కానీ వాటిలో ఎవరు ఏది ఎందులో విజ్ఞత కలవారో వాటిలో ఆ పని మెరుగు అంటే మెరుగుదిద్దుకుంటే, మంచి ప్రయత్నం చేస్తే తప్పకుండా గుర్తింపు వస్తుంది, మంచి స్థాయికి వెళతారు. కాబట్టి నీలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయు. నీలో శక్తి లేదని, అలాగే నీకు అదృష్టం లేదని, నీకు భగవంతుడి కృప లేదని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. నీకు ఏమి చేతనవుతుందో అదే చేతనైన దాన్ని చెయ్యు. నీ యొక్క పనిలో చూపించు. తప్పకుండా మంచి ఫలితం కనిపిస్తుంది. నీకు మంచి పేరు, డబ్బు, పేరు ప్రఖ్యాతులు నీ జీవితానికి ఒకసారి లభిస్తాయి. ఏమీ చేయకుండా అలాగే కూర్చుంటే ఎలా చెప్పు? ఏదో ఒకటి చేయి బిడ్డ. అందులో తప్పకుండా నీకు మంచి విలువ అనేది దక్కుతుంది. ప్రత్యేకమైన గుర్తింపు కూడా వస్తుంది. అలాగే నీకున్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీ బిడ్డ.
ఇక సీత అన్వేషణలో సముద్రం దాటాల్సి వచ్చినప్పుడు జాంబవంతుడు హనుమంతుణ్ణి, ఆయన శక్తి ఆయనకు తెలియదు. అలాంటిది జాంబవంతుడు హనుమంతుడి యొక్క బలాన్ని బలపరిచాడు. నీ యొక్క బలం నీకు తెలియదని తెలియపరిచాడు. అప్పుడే హనుమంతుడు తన విశ్వరూపం చూపించి రామకార్యంలో సఫలం చేశాడు కదా. కాబట్టి నీలో ఉన్న నైపుణ్యం, నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న ప్రతిభ ఎవ్వరికీ తెలియదు బిడ్డ. అలాంటిది నీకు కూడా తెలియదు. అలాంటి నీలో ఉన్న ప్రతిభ ఏంటో బయటపెట్టు తల్లి. ప్రతి అంటే నీ ప్రతిభకు అంటే కృషి మూడు వంతులు ఉండాలి. అప్పుడే నీలో దాగి ఉన్న ప్రత్యేక వెలుగులు నీకు నువ్వే చూడగలుగుతావు. స్వయంగా సామర్థ్యం గుర్తించుకోవడానికి నువ్వు వెనుకబడిపోతున్నావు తల్లి. కాబట్టి నీలో ఉన్న ప్రత్యేకతలు ఏమున్నాయో వాటిని బయటకు తీసి అందులో రాణించు తల్లి. అన్నీ ఉన్న అశక్తులుగా జీవించినంత కాలం కూడా మిగిలిపోవద్దు. అన్ని అంగాలు ఉండి సోమరితనమని అంటే అలాంటి చెడ్డ విషయాల వల్ల నీ జీవితాన్ని కోల్పోతున్నావు బిడ్డ. నీ విలువను కూడా వదులుకుంటున్నావు. ఎంతో మందికి ఆదర్శవంతంగా ఉండాల్సిన నువ్వు నీకు నువ్వు కూడా నచ్చనంతగా పరిస్థితి ఇప్పుడు ఉంది. దీనంతటికీ కూడా కారణం నీ సోమరితనమే బిడ్డ. ఇప్పుడు మాట్లాడుకుంటే ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాటైనా సరే సరైన సమయంలో మాట్లాడితే అందరూ కూడా వింటారు, సందేహాన్ని తీర్చుకుంటారు, నిన్ను మెచ్చుకుని కూడా మెచ్చుకుంటారు. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటే విలువ అనేది తగ్గించుకోవడం తప్ప వేరే ఏ ఒక్క విలువ ఉపయోగం కూడా ఉండదమ్మా. అలాగే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వం చూపించుకోకుండా విర్రవీగకుండా నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ కూడా నిన్ను ఒక్కొక్క మెట్టుకు చేరుస్తుంది తప్ప ఎప్పటికీ కింద పడేలా చేయదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మాటల కంటే కూడా చేతల ద్వారా అంటే నువ్వు అన్నీ చేసుకోవాలి. జీవితంలో ఎప్పుడు కూడా నటించకూడదు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మొప్పించడానికి అస్సలు ప్రయత్నం చేయకు బిడ్డ. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే ఇక నువ్వు జీవితాంతం కూడా నటించవలసి వస్తుంది. కాబట్టి కోపంలో సమాధానం చెప్పొద్దు. సంతోషంలో ఉన్నప్పుడు వాగ్దా అంటే వాగ్దానం ఇవ్వద్దు. ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు. అవసరం లేని చోట అబద్ధం చెప్పవద్దు. ఎదిగిన చెట్టు ఒదిగి ఉంటుందనే సత్య మార్గంలో నడిచేవారు మిక్కిలి సంపూర్ణులై ఉంట సంపన్నులై ఉంటారు బిడ్డ. రేపటిన పని కూడా ఈ రోజే చేయాలి. ఈర్ష్య అధికంగా ఉన్నవారు, తన మీద తన జాలి పడేవారు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపంగా ఉన్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు ఎప్పటికీ కూడా దుఃఖంలోనే ఉంటారు బిడ్డ. ఇక నువ్వు నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో నీకు అర్థమైందనుకుంటా తల్లి. ఈ రోజుతో నీ పరీక్షాకాలం ముగిసింది. అందుకే నీ సాయి మాటలన్నీ కూడా ఇంత ప్రశాంతంగా వినగలుగుతున్నావు. కాబట్టి ఏది మంచో ఏది చెడో తెలుసుకుని మసులుకో బిడ్డ.
అన్నిటికీ కూడా నువ్వు ఏ పని చేస్తున్నా సరే నీ వెనకే తోడుగా, అండగా, నీడగా, రక్షణగా ఉంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.